టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభానికి ముందు టీమిండియా అదిరిపోయే విజయాన్ని అందుకుంది. మెగా టోర్నీ నేపథ్యంలో బంగ్లాదేశ్తో శనివారం జరిగిన వార్మప్ మ్యాచ్లో సమిష్టిగా రాణించిన టీమిండియా అరవై పరుగుల తేడాతో గెలుపొందింది. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన భారత జట్టు నిర్ణీత ఇరవై ఓవర్లలో ఐదు వికెట్లకు నూట ఎనభై రెండు పరుగులు చేసింది. ముఖ్యంగా రిషబ్ పంత్ విధ్వంసకర హాఫ్ సెంచరీతో అదరగొట్టేశాడు. నాలుగు ఫోర్లు నాలుగు సిక్స్లతో చెలరేగిపోయి ముప్పై రెండు బంతుల్లోనే హాఫ్ సెంచరీని పూర్తి చేశాడు. ఇక హార్దిక్ పాండ్యా కూడా నలభై పరుగులు చేశాడు. నాలుగు సిక్స్లు రెండు ఫోర్లతో చక్కగా ఆడాడు. ఇక సూర్యకుమార్ యాదవ్ అయితే మెరుపులు మెరిపించేశాడు. పద్దెనిమిది బంతుల్లోనే ముప్పై ఒక్క పరుగులు చేశాడు. ఇక ఆ తర్వాత మనం రోడ్డు ప్రమాదం జరిగింది కదా, సు సుదీర్ఘంగా దాదాపుగా టూ ఇయర్స్ పాటు రెస్ట్ తీసుకున్నాడు. అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ పాటు రిషబ్ పంత్ రెస్ట్ తీసుకున్నప్పటికీ కూడా మళ్ళీ సేమ్ మునుపట్లాగే చెలరేగి ఆడాడు. ఈ సన్నాహక మ్యాచ్లో సంజు శాంసన్, రోహిత్ శర్మ, శివం దుబే పెద్దగా రాణించలేదు. కానీ బౌలర్లలో మాత్రం అదరగొట్టిన ఆటగాడు ఎవరైనా ఉన్నారంటే అది హర్షదీప్ సింగ్. ఎందుకంటే లక్ష్య ఛేదనకు దిగిన బంగ్లాదేశ్ను పరిగెట్టించి పరిగెట్టించి వణుకు పుట్టించాడు. రెండు వికెట్లు తీసి కేవలం పన్నెండు పరుగులే ఇచ్చాడు. ఆ తర్వాత శివం దుబే కూడా రెండు పది పరుగులు ఇచ్చి రెండు వికెట్లు తీశాడు. ఇక దీంతో బంగ్లా బ్యాటర్లు అందరూ కూడా పెవిలియన్కు క్యూ కట్టారనమాట. మహమ్మదుల్లా, షకీబ్ అల్ హసన్ ఇద్దరు మాత్రమే నలభై పరుగులు ఇరవై ఎనిమిది పరుగులతో మన నాట్అవుట్గా నిలిచాడు. అంటే టాప్ స్కోరర్గా నిలిచారు కానీ ఇంక ఏది పెద్దగా ఏమీ లేదు. ఈ ఇద్దరు ఆరో వికెట్కి డెబ్బై పరుగులు జోడించారు. భారత బౌలర్లలో మహమ్మద్ సిరాజ్, హార్దిక్ పాండ్యా, అక్షర్ పటేల్, జస్ప్రీత్ బుమ్రా తలా ఒక వికెట్ కొట్టగా ఇక శివం దుబేతో పాటుగా హర్షదీప్ సింగ్ రెండు రెండు వికెట్లు తీశారు. దాంతో నలభై ఒక్క పరుగులకి బంగ్లా ఐదు వికెట్లు కోల్పోయింది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.